Welcome to Icon India. Icon India మీరు ప్రిపేర్ అవుతున్నటువంటి జీపీఓ గ్రామ పంచాయతీ ఆఫీసర్ రెవెన్యూ ఉద్యోగాలకి సంబంధించి ఆన్లైన్ ఆఫ్లైన్ క్లాసెస్ని అందిస్తూ ఉంది. దీనికోసం మీరు ఐకాన్ ఇండియా యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు, అలాగే దిల్సుఖ్ నగర్ నుంచి ఆఫ్లైన్ క్లాసెస్ని పొందవచ్చు. సో ఇప్పుడు ఆన్లైన్ క్లాసెస్కి సంబంధించి ఆఫర్లో జస్ట్ ట్రిపుల్ నైన్ రూపీస్తో ఫుల్ కోర్స్ని మీకు అందించడం జరుగుతోంది. దీనికోసం ICON INDIA App ద్వారా రిజిస్టర్ అవ్వండి. సో మరి ఈ భూభారతి చట్టం ఏదైతే ఉన్నదో ఈ భూభారతి చట్టానికి కొన్ని లక్షణాలు ఉన్నాయి. సో ఈ లక్షణాలను గురించి మనం ఈ వీడియో ద్వారా డిస్కస్ చేద్దాం. భూభారతి చట్టం అనేది దేన్ని రీప్లేస్ చేస్తూ వస్తుంది అని అంటే ఇంతకుముందు ధరణి అనేది ఉండే. సో ఈ ధరణి ప్రస్తుతం కూడా ఉంది. ఈ ధరణికి సంబంధించినటువంటిది ఎప్పుడు ఇది అమల్లోకి తీసుకొచ్చినారు అని అంటే రెండు వేల ఇరవై నవంబర్ రెండున ధరణి అనేది రావడం జరిగింది. ఎప్పుడు అని అంటున్నాం, రెండు వేల ఇరవై నవంబర్ రెండున ధరణి అనేటువంటి దానిని తీసుకొచ్చారు ప్రీవియస్ గవర్నమెంట్. సో అయితే ఈ ధరణిలో ఎక్కువ మాడ్యూల్స్ ఉన్నాయి. అంటే ఎన్ని మాడ్యూల్స్ ఉన్నాయని అంటే ముప్పై మూడు మాడ్యూల్స్ ఉన్నాయి. సో ఏదైనా సమస్యలకి సంబంధించి ఈ మాడ్యూల్స్ ద్వారా భూముల కొనుగోలు, అమ్మకాలు లేదా ఇతర సమస్యలకి సంబంధించి అప్లికేషన్ దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఒక్కో మాడ్యూల్కి సంబంధించి ఎంత అప్లికేషన్ రుసుము ఉంటుంది అని అంటే పన్నెండు వందల రూపాయల అప్లికేషన్ రుసుము ఉంటుంది. సో ఒకసారి ఈ పన్నెండు వందల రూపాయలు కట్టి వారికి ఉన్నటువంటి సమస్యను తీర్చుకోవాలి అని అనుకుంటే, ఒకవేళ అది ఏదైనా టెక్నికల్ ఇష్యూస్ కానీ వేరే ఇష్యూస్ వల్ల పని కాకపోతే ఈ పన్నెండు వందల రూపాయలు పోయినట్లే, మళ్ళీ ఫస్ట్ నుంచి మళ్ళీ అప్లై చేసుకోవాలి. ఇలా ముప్పై మూడు రకాల మాడ్యూల్స్ వలన రైతులకి, సామాన్య ప్రజలకి భూములు కొనుగోలు అమ్మకాలు చేసేటువంటి ఎవరైతే అంత ఎఫోర్డ్ చేయలేనటువంటి వారు, వాళ్ళ సమస్యల్ని పరిష్కరించుకోలేనటువంటి వారు ఉంటారో వారికి ఆర్థికంగా నష్టం రావడంతో పాటు ఇక్కడ పారదర్శకత, ట్రాన్స్పరెన్సీ అనేది లేదు అని చెప్పేసి ఇప్పుడు ఈ భూభారతి చట్టంను తీసుకొస్తున్నాం, భూభారతి యాక్ట్ను తీసుకొస్తున్నాము అని చెప్పేసి ప్రస్తుత ప్రభుత్వం చెప్పింది.